భారత సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ BR గవాయి గారి మీద జరిగిన దాడిని ఖండిస్తూ కరీంనగర్ కలెక్టర్ కార్యాలయం ముందు MRPS ఆధ్వర్యంలో నల్ల జెండాలతో నిరసన చేపట్టారు. దాడి చేసిన రాకేష్ కిషోర్ను వెంటనే అరెస్ట్ చేయాలని, దాడి వెనుక ఉన్న శక్తులను గుర్తించి స్వతంత్ర దర్యాప్తు చేయించాలని డిమాండ్ చేశారు. జిల్లా ఇన్ఛార్జి మందరాజు మాదిగ మరియు జిల్లా అధ్యక్షుడు బెజ్జంకి అనిల్ మాదిగ మాట్లాడుతూ, దళితుడైన చీఫ్ జస్టిస్పై దాడి ప్రజాస్వామ్యం మరియు రాజ్యాంగంపై దాడి అని పేర్కొన్నారు. దళితుడు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఉండటం కొన్ని ఆధిపత్య శక్తులు భరించలేక ఈ దాడికి పాల్పడ్డారని తెలిపారు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు తగిన చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ నిరసన కార్యక్రమంలో అనేకమంది MRPS నాయకులు పాల్గొన్నారు.
భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి పైన, గవాయి గారి పైన జరిగిన దాడిని నిరసిస్తూ నేడు కలెక్టర్ కార్యాలయం ముందు నల్ల జెండాలతో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. సీజే గారి పై దాడి జరిగిన దాని వెనుక కుట్రదారులను గుర్తించాలి, తక్షణమే వారిని అరెస్ట్ చేసి కఠిన శిక్షించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇట్లాంటి భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తుల మీద, న్యాయవాదుల మీద మరోసారి దాడులు జరగకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక చట్టాలు తీసుకురావాలని మేము డిమాండ్ చేస్తున్నాం. బెజ్జంకి అనిల్ మాదిగ, MRPS Karimnagar జిల్లా అధ్యక్షులు.
నా పేరు మందరాజు మాదిగ, కరీంనగర్ జిల్లా MRPS జిల్లా ఇన్ఛార్జ్. ఈరోజు కలెక్టరేట్ కార్యాలయం ముందు పద్మశ్రీ మందకృష్ణ పిలుపు మేరకు మరి సుప్రీంకోర్టు న్యాయవాది గవాయి పైన దాడి అగ్రకులాలు బూటు విసిరేయడం జరిగింది. మరి ఇది ఈ రాజ్యంలో బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్నే మరి ఈరోజు ఈ రాష్ట్ర దేశాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ చూస్తాను. మరి ఇవాళ ఒక దళితుడనే ఒక సీజే మీదనే దాడి జరిగితే కేంద్ర ప్రభుత్వం కూడా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా పట్టించుకుంటలేదు. దానికి ఈరోజు కలెక్టర్ ఆఫీస్ ముందు మరి నల్ల జెండాలతోని ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వాలు గుర్తించాలని మందకృష్ణ ప్రతి 33 జిల్లాల్లో ఈ నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. అంటే ఇవాళ ఒక దళితుడిని దాడి చేస్తే కూడా ఏ రాజకీయ పార్టీలు కూడా ప్రశ్నిస్తలేరు. ఇలా మందకృష్ణ ప్రశ్నించి మరి రేపో మాపో ఈ రాజ్యాంగం మీద ప్రమాణ స్వీకారం చేసిన ప్రధానమంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రులు కావచ్చు, మరి ఇప్పటికైనా చేసిన వ్యక్తిని కూడా అరెస్ట్ చేయకుండా నిర్లక్ష్యం చేస్తారు. మరి వాళ్ళ మీద SC ST act case పెట్టి వెంటనే ఆయనను అరెస్ట్ చేసి మరి రేపు రాబోయే రోజులలో కూడా మీరు దానికి నిర్ణయం లేకపోతే మరి మందకృష్ణ ఏ పిలుపులు ఇచ్చినా రాస్తారోకాలు కానీ ధర్నాలు కానీ మరి పిలుపునిస్తే కూడా అది రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ వాళ్ళే బాధ్యత వహించాలి. ఆ వ్యక్తిని ఎంబడే అరెస్ట్ చేసి ఆయనను జైలుకు పంపాలని మేము డిమాండ్ చేస్తూ మరి ఇవాళ ఈ కలెక్టరేట్ ముందర నల్ల జెండాలతో మేము కార్యక్రమం చేస్తాం.